కృష్ణాజిల్లా కంకిపాడు మండలం మంతెనలో ఈ నెల 13న జరిగిన వృద్ధురాలి హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడి నుంచి దొంగిలించిన సెల్ ఫోన్, బంగారు గొలుసును స్వాధీనం చేసుకున్నట్లు కంకిపాడు D.S.P. శ్రీనివాస్ తెలిపారు. అదే గ్రామానికి చెందిన భవానీ ప్రసాద్ టైల్స్ పని చేస్తుండేవారని చెప్పారు. ఆన్లైన్ గేమింగ్కు అలవాటు పడి అప్పులు చేశాడని, డబ్బు కోసమే స్వర్ణకుమారిపై దాడి చేసి చంపారని D.S.P. వివరించారు.
ఇంట్లో రెన్యువేషన్ పనులు జరుగుతున్నాయి. ఆ టైంలో గమనించింది ఏంటంటే వృద్ధురాలి సెల్ ఫోన్ మిస్ అవటం, మెడలో ఉన్న నాంతాడు మిస్ అవటం. దాని మీదట మేము కూడా సాంకేతిక ఆధారాలతో సేకరించే పనిలో ఆ ఫోన్ ఎక్కడుంది, ఆ సిమ్ ఎక్కడుంది, వాటి యొక్క వివరాలు అవన్నీ సేకరించడం జరిగింది. దీనిలో ముద్దాయి కూడా చాలా తెలివిగా సిమ్ వేరే చోట పడేసి సెల్ ఫోన్ ఏమో వేరే చోట పడేయటం జరిగింది. ఆ సెల్ ఫోన్ ఎక్కడ పడేశాడు, ఆ ఏరియాలో మనం అనుమానించే ముద్దాయి యొక్క కదలికలను కూడా మేము గమనించాం. శ్రీవారి వెంచర్ దగ్గర ముద్దాయిని అరెస్ట్ చేయడం, అతని దగ్గర నుంచి దొంగిలించబడిన స్వాధీనం చేసుకుని అతను ఇచ్చిన సమాచారం మేరకు చాకు కలెక్ట్ చేయడం తీసుకున్నాం.